హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అందరికీ చాలా గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం. ఈ దీపావళికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న కుటుంబాలందరికీ 3 భారీ శుభవార్తలు ప్రకటించింది. అంటే ఈసారి దీపావళి నిజంగానే వెలుగులతో పాటు ఆనందం కూడా తెచ్చింది. సో ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పథకాలకు సంబంధించి అలాగే ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటి శుభవార్త, రైతుల స్నేహితుల కోసం annadatha sukhibhava పథకం రెండో విడతగా 5,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. దీని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ 21వ విడత 2,000 కూడా వస్తుంది. అంటే మొత్తం 7,000 రూపాయలు దీపావళి కానుకగా అక్టోబర్ 12వ తేదీకి ముందే మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. అర్హతల విషయానికి వస్తే కనుక ఈ సహాయం కేవలం రేషన్ కార్డు ఉన్న మరియు భూమి వివరాలు రైతు భరోసా జాబితాలో ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. రైతు పేరు రేషన్ కార్డులో ఉండాలి, భూమి రికార్డులు అప్డేట్ అయ్యి ఉండాలి. రైతు మరణించిన అతని భార్య లేదా కుటుంబ సభ్యుడికి లబ్ధి వస్తుంది. కాబట్టి మీ ఖాతా లింక్ అయ్యిందో లేదో, భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయా తప్పకుండా చెక్ చేసుకోండి. సో ఇప్పుడు రెండో శుభవార్త చూసుకుంటే thalliki vandanam పథకం. సో గతంలో మనకు 13,000 రూపాయలు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు అయితే రాలేదు కదా. సో ఇప్పుడు ప్రభుత్వం దీపావళి కానుకగా అక్టోబర్ 14వ తేదీకి ముందు మిగిలిన లబ్ధిదారులందరికీ మొత్తాన్ని ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉంది. సో ఈ పథకం కోసం మనకు అర్హతలు ఏమిటంటే కనుక 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఎవరికి డబ్బు రాకపోతే మీ సచివాలయంలో లేదా వార్డు కార్యాలయంలో మీ వివరాలు ఒకసారి వెరిఫై చేసుకోవడం మంచిది. ఇప్పుడు మూడో శుభవార్త చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కింద ఉన్న మహిళల కోసం అన్నమాట. సో ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా 18 నుండి 59 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. సో ఇప్పుడు ఈ దీపావళి కానుకగా ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేసే అవకాశం అయితే ఉందని సమాచారం అయితే వస్తుంది. అంటే మనకు ఈ యొక్క సంవత్సరంలో మనకి ఇంకా రిలీజ్ చేయలేదు కాబట్టి ఒకేసారి 18,000 విడుదల చేసే అవకాశం ఉంది, లేదా 1,500 నెల నెల కూడా ఇవ్వచ్చు. సో ఈ పథకానికి అర్హతలు చూసుకుంటే కనుక మహిళకి రేషన్ కార్డులో అయితే పేరు ఉండాలి, కుటుంబ ఆదాయం నిర్దేశిత పరిమితి లోపు ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగి కాకూడదు, అలాగే పన్నులు చెల్లించే వ్యక్తి కుటుంబంలో ఉండకూడదు. దీనికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ త్వరలోనే గ్రామ సచివాలయాల్లో ప్రకటించనున్నారు. మొత్తం మీద ఈ దీపావళి రైతులకు, తల్లులకు, మహిళలకు, మూడు వర్గాలకు సంతోషాల పండుగగా మారబోతుంది. సో ప్రభుత్వం ఈ మూడు పథకాల నిధులను దీపావళికి ముందు విడుదల చేసే ఏర్పాట్లు అయితే చేస్తున్నందున మీ ఖాతాలను చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరి పేరు లిస్ట్లో ఉందో తెలుసుకోవడానికి మీరు మీ రేషన్ కార్డ్ నెంబర్తో పాటు సచివాలయ వెబ్సైట్ లేదా మీ గ్రామ వార్డు సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. అంటే ఈసారి దీపావళి నిజంగానే వెలుగులు మాత్రమే కాదు, సంతోషాలతో కూడిన ఆశల పండుగగా నిలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్లకు కూడా ఈ మంచి వార్తని తెలియజేయండి. సో మరిన్ని ఇలాంటి తాజా ప్రభుత్వ పథకాల గురించి, డబ్బులు ఎప్పుడు వస్తాయో, ఎవరు అర్హులో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.